ఆంధ్రుల అందాల నటుడు సొగ్గాడు శోభన్ బాబు పౌరాణిక చిత్రాల్లో కూడా తనదైన ముద్ర వేశారు. వీరాభిమన్యు, సంపూర్ణ రామాయణం, కురుక్షేత్ర లాంటి చిత్రాల్లో నటించారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏఎన్ఆర్ తర్వాత మహిళల్లో విశేషమైన ఆదరణ పొందిన హీరో అంటే అది శోభన్ బాబు మాత్రమే అని చెప్పుకోవచ్చు. శోభన్ బాబు అందానికి అప్పట్లో మగువలు ఫిదా అయ్యేవారు. హీరోయిన్లు అయితే శోభన్ బాబుతో ఫ్రెండ్షిప్ చేయాలని ప్రయత్నించేవారు. ఇకపోతే సంపూర్ణ రామాయణం చిత్రం షూటింగ్ గురించి ప్రముఖ రచయిత కానగల జయకుమార్ సంచలన విషయాలు బయటపెట్టారు. అప్పట్లో మారేడుమిల్లిలో అవుట్డోర్ లో షూటింగ్ జరుగుతుంది. యూనిట్ మొత్తం దగ్గరలోని హోటల్లో బస చేశారు. అది డిసెంబర్ నెల, చలి వణికించే విధంగా ఉంది. షూటింగ్ పూర్తయ్యాక చిత్ర యూనిట్ లో కొంతమంది హోటల్ దగ్గరలో ఫైర్ క్యాంప్ వేసుకునేవారు. అయితే మా సినిమాలో శోభన్ బాబు హీరో కదా, ఆయన రారేమో అని అనుకున్నాం. కానీ ఓ రోజు ఆయన రగ్గు కప్పుకొని సైలెంట్ గా వచ్చి మాతో పాటు ఫైర్ క్యాంప్ లో కూర్చున్నారు. కాసేపటి తర్వాత నన్ను పిలిచి, తమ్ముడు నా రూమ్ కి వెళ్దాం రా అని రమ్మన్నారు. రూమ్ కి వెళ్ళాక మాటలు చెప్పుకుంటూ ఉండగా ఓ పాట పాడమన్నారు. అలా ఆ రోజంతా సరదాగా గడిచిపోయింది. అయితే అంతకుముందు శోభన్ బాబు ఎప్పుడు క్యాంప్ ఫైర్ కి వచ్చేవారు కాదు. కానీ ఆ తర్వాత రోజు రావడం ప్రారంభించారు. ఎందుకు ఈయన రోజు వస్తున్నారు, పైగా నన్ను ఆయన గదికి తీసుకెళ్తున్నారు అని ఆలోచించా. ఆరా తీస్తే అసలు విషయం తెలిసింది. సంపూర్ణ రామాయణం చిత్రంలో హీరోయిన్ గా నటించిన చంద్రకళ ఉండేది శోభన్ బాబు పక్క గదిలోనే. ఆమెకి బోరు కొట్టి రోజు శోభన్ బాబు గదికి మాటలు చెప్పడానికి వెళ్తుందట. రోజు అలా చేయడం బాగోదని గమనించిన శోభన్ బాబు ఆమెను అవాయిడ్ చేయడం కోసం క్యాంప్ ఫైర్ కి వచ్చేవారు అని జయకుమార్ చెప్పుకొచ్చారు. హీరోయిన్ల విషయంలో శోభన్ బాబు అంత నిక్కచ్చిగా ఉండేవారు. కానీ జయలలిత విషయంలో మాత్రం ఆయన ప్రేమలో పడకుండా ఉండలేకపోయారు అని జయకుమార్ చెప్పారు. జయలలిత, శోభన్ బాబు ఇద్దరూ కలిసి డాక్టర్ బాబు అనే చిత్రంలో నటించారు. ఆమె షూటింగ్ కి రావడమే ఒక మహారాణిలా వచ్చేవారు. ఆమె వెంట మరో రెండు కార్లు వచ్చేవి. ఒక కారులో ఆమె కూలర్, ఐస్ బాక్స్, మరో కారులో మేకప్ సిబ్బంది వచ్చేవారు. జయలలిత రాగానే శోభన్ బాబు ఆమె పక్కనే కూర్చునేవారు. జయలలిత అందానికి శోభన్ బాబు, శోభన్ బాబు స్టైల్ కి జయలలిత ఆకర్షితులై ప్రేమలో పడ్డట్టు తెలిపారు. ఒకవేళ మీరు శోభన్ బాబు గారి అభిమాని అయినట్లయితే శోభన్ బాబు గారు నటించిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.